జూన్ 17, 2024 సోమవారం రాశి ఫలాలు. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి మనస్సౌఖ్యం కలదు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల వల్ల అంతా మంచి జరుగుతుంది. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ప్రారంభించిన కార్యక్రమాలలో విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలను అందుకుంటారు. భక్తి శ్రద్ధలతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా వీరు చాలా దృఢంగా ఉంటారు. ధర్మసిద్ధి ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారి కృషి ఫలిస్తుంది. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలను కురిపిస్తారు. తోటి వారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయకండి. లలితాదేవిని స్తుతించాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఒక ముఖ్యమైన కీలక నిర్ణయాన్ని తీసుకుంటారు. కొందరి ప్రవర్తన మిమ్మల్ని బాధకు గురి చేస్తుంది. ఆదిత్య హృదయం చదవటం ఎంతో ఉత్తమం. తదుపరి సింహరాశి. సింహరాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అధికారుల సహకారం ఎంతో ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆదరాభిమానాలు ఉంటాయి. ఇష్టదైవ ప్రార్థన శుభప్రదం. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారు ముఖ్యమైన విషయాలలో పెద్దల సలహాలు ఎంతో మేలు చేస్తాయి. కీలకమైన విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసరపు ఖర్చులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైరాగ్యాన్ని దరిచేరనీయకండి. శివనామాన్ని జపించటం చాలా ఉత్తమం. తదుపరి తులారాశి. తులారాశి వారికి గ్రహబలం అనుకూలిస్తుంది. అభివృద్ధి కోసం చేసే ప్రతి ప్రయత్నము ఫలిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అధికారుల సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆదరాభిమానాలు ఉంటాయి. ఇష్టదైవ ప్రార్థన శుభప్రదం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గొప్ప శుభకాలం నడుస్తుంది. మీ అధికార పరిధి మరింత పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్నలను అందుకుంటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం శుభకరం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారు మీ మీ రంగాలలో అనుకున్న ఫలితాలు సొంతమవుతాయి. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వార్త మనోధైర్యాన్ని మరింత పెంచుతుంది. కనకధారాస్తవం చదవాలి.
తదుపరి మకర రాశి. మకర రాశి వారికి మానసిక సౌఖ్యం కలదు. కొన్ని కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో నిర్లక్ష్యం అస్సలు చెయ్యవద్దు. గోసేవ చెయ్యాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి మీ పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా మిశ్రమకాలం. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య పరిరక్షణ చాలా అవసరం. విష్ణు ధ్యానంతో మనోబలం పెరగడంతో పాటు శుభప్రదంగా ఉంటుంది. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి ఉంటుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. వృత్తి ఉద్యోగంలో జాగరూకతతో వ్యవహరించాలి. వ్యాపారం అనుకూలిస్తుంది. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. అవసరానికి డబ్బు అందుతుంది. శ్రీహరిని ఆరాధిస్తే చాలా మంచిది. మీ గ్రహస్థితి ఎలా ఉన్నా ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం సిద్ధించాలని, భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.